ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలో ఎస్ఐ మహేష్ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్దదోర్నాల పోలీస్ స్టేషన్ వద్ద నుండి స్థానిక నటరాజ్ కూడలి వరకు విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ త్యాగధనుడైన పోలీస్ అమరుల కీర్తిని కొనియాడారు. రోజు ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణ బాధ్యతలు నిర్వహించేది ఒక పోలీస్ మాత్రమే అని, పోలీసు లేని సమాజాన్ని ఊహించుకోవడం కష్టసాధ్యమవుతుందని, ప్రజలంతా పోలీసులకు సహాయ సహకారాలు అందించాలన్నారు. ప్రజలంతా నిద్రలో ఉంటే పోలీస్ వ్యవస్థ మాత్రం మేల్కొని శాంతి భద్రతలు పర్యవేక్షిస్తూ తీవ్రవాదుల దుశ్చర్యలో ఎంతో మంది పోలీసులు తమ ప్రాణాలు పోగొట్టుకుని అమరులవుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ లడఖ్లోని హాట్ స్ప్రింగ్లో చైనా భారీ ఆయుధాలతో మోహరించగా పది మంది పోలీసు జవాన్లు చనిపోవడం మీద నుంచి ఆ రోజు నుంచి మనం పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి ఢిల్లీలో సాయుధ బలగాలు, కేంద్ర సాయుధ బలగాలైన C A P F, Central Armed Armed Police Force మరియు మన పోలీసులు కలిసి కవాతు నిర్వహిస్తారు ప్రతి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కి. అదేవిధంగా ప్రతి రాష్ట్రంలోని పోలీస్ సోదరులందరూ ఈ రోజున చనిపోయిన పోలీస్ అమరవీరులను స్మరించుకొని పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి రానున్న ఒక వారం రోజులు పోలీసు వారోత్సవాలు అనేవి అనే వారోత్సవాలు జరుపుకుంటూ ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ చనిపోయిన పోలీసుల్ని స్మరించుకుంటూ పిల్లల్లో కూడా వారి యొక్క త్యాగాల్ని చెబుతూ పోలీసుల యొక్క విధి విధానాల్లో విధిలో అసూలు బాసిన పోలీసుల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డోర్నాల పిఎస్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి సంబంధించి మన జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ మరియు మా స్టాఫ్, పబ్లిక్ అంతా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా రానున్న వారం రోజుల్లో పోలీస్ వారోత్సవాలు జరుపుకుంటాం. అందులో భాగంగా blood bank, essay writing, drawing competitions ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం. దయచేసి అందరూ గమనించగలరు. మరొక్కసారి విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీసు అమరవీరులందరికీ జోహార్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.